సింగర్ కమ్ హీరోయిన్లు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. కానీ హీరోయిన్గా పాపులర్ అయ్యి ఎక్కువ పాటలు పాడిన వారు చాలా తక్కువ. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఈ బ్యూటీ హీరోయిన్గా కంటే సింగర్గానే ఎక్కువ పాపులారిటీ సాధించారు. ఇంతకీ ఎవరా హీరోయిన్ ఇప్పుడు తెలుసుకుందాం. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్. నటనలోకి రాకముందు సింగర్గా పాపులర్ అయ్యారు. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాటలు పాడారు. జీవి ప్రకాష్ గారు, యువన్ శంకర్ రాజా గారు, అనిరుద్ గారు, హారిస్ జయరాజ్ గారు లాంటి వాళ్ళ సంగీత దర్శకత్వంలో హిట్ సాంగ్స్ పాడారు ఈ బ్యూటీ. తను యాక్ట్ చేసిన సినిమాల కంటే పాడిన పాటలే ఎక్కువ. అంతేకాదు పాడిన ప్రతి పాట హిట్ అయింది. అందంతో మాయ చేసి పాటలతో మెస్మరైజ్ చేసిన ఈ బ్యూటీ AndreaJeremiah. తను సింగర్గా మొదలుపెట్టిన సినిమా అపరిచితుడు. హారిస్ జయరాజ్ గారి మ్యూజిక్ చేసిన ఈ సినిమాలో సూపర్ హిట్ సాంగ్ నీకు నాకు నోకియా సాంగ్ను ఆండ్రియా గారే పాడారు. తరువాత హారిస్ జయరాజ్ గారు మ్యూజిక్లో వెట్టయ్యాడు విలయాడు సినిమాలో కార్కా కార్కా అదవన్ సినిమా కోసం యోనో యోనో తుపాకీ సినిమా కోసం విజయ్ గారితో కలిసి గూగుల్ గూగుల్ సాంగ్, ఇలా హరీష్ గారి మ్యూజిక్లో తను పాడిన సాంగ్స్ ఎవర్ గ్రీన్ హిట్స్ అయ్యాయి. ఇలా యువన్ శంకర్ రాజా గారు, హారిస్ జయరాజ్ గారు, అనిరుద్ రవిచందర్ గారు, జీవి ప్రకాష్ కుమార్ గారు అలాంటి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్స్ కంపోజింగ్లో హిట్ సాంగ్స్ పాడారు ఆండ్రియా గారు. అటు దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్లో మన్మథన్ అంబు సినిమాలో who the hero song కూడా ఆండ్రియా గారే పాడారు. తర్వాత సంతోష్ నారాయణ్ గారి మ్యూజిక్లో సూదు కవ్వున్ సినిమా కోసం మామా టౌజర్ అవందుచు సాంగ్ ఆండ్రియా గారి గాత్రం నుంచి వచ్చింది. ఇక సినిమాల విషయంలో సూపర్ హిట్ మూవీస్ చేశారు ఈ బ్యూటీ. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో నటించారు ఈ బ్యూటీ. తెలుగులో రీసెంట్గా వచ్చిన సైంధవ సినిమాలో మెరిశారు ఈ బ్యూటీ. అంతకుముందు కూడా తడాకా సినిమాలో నటించి మెప్పించారు. ఇక డబ్బింగ్ సినిమాలుగా వచ్చిన టాలీవుడ్లో కూడా ప్రభావం చూపించారు. కార్తీ యుగానికి ఒక్కడు, శకుని సినిమాలతో పాటు విశాల్, పూజ, విశ్వరూపం రెండు సినిమాలతో పాటు మరికొన్ని హిట్ సినిమాల్లో సందడి చేశారు ఆండ్రియా గారు.